V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు మహాబగల్ అఘోరా తంత్రి బ్రహ్మశ్రీ వెనంపల్లి Nishanth Sharma Avadhani గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
మహాదేవ.
మనకి జూలై ఆరున అనుకుంటా తొలి ఏకాదశి రాబోతోంది. తొలి ఏకాదశి నుంచి మనకి ఇంకా పండగలన్నీ ప్రారంభమవుతుంటాయని చెప్పి భావిస్తూ ఉంటాము. మనకు మామూలుగా మన సనాతన ధర్మంలోనే ఏకాదశికి చాలా గొప్ప ప్రాధాన్యత ఉంది. అందులోనూ తొలి ఏకాదశి అంటే ఇంకా చాలా ప్రాధాన్యమైందిగా భావిస్తూ ఉంటాం. ఆ రోజు నుంచే మనకు చాతుర్మాస దీక్షలు కూడా ప్రారంభమవుతుంటాయి.
అవును.
వాటి గురించి తెలియజేయండి.
చాలామంది అంటారమ్మా, ఏకాదశి రోజున స్వామివారు యోగ నిద్రలోకి వెళ్తున్నారు అని చెప్పేసి అని అంటారు.
ఉమ్.
ఒక విధంగా అది వాస్తవమే, వాస్తవమైతే కాదు. కాకపోతే ఏంటి అని అంటే, శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణు విష్ణోస్స హృదయగుం శివ అన్నది శాస్త్రం.
ఉమ్.
ఎప్పటి నుంచి మనకు ఈ తొలి ఏకాదశి నుంచి మొదలుకొని కార్తీక అమావాస్య ఎండ్ అయ్యే వరకు, అవునా?
అవును. ఉమ్.
ఆషాఢం, భాద్రపదం, ఆశ్వయుజం, కార్తీకం, చాతుర్మాస్యము అన్నారా?
కార్తీకం. ఉమ్.
ఆ రోజు స్వామివారు యోగాలోకి వెళ్తారు, అంటే ధ్యానంలోకి వెళ్తారు.
ఉమ్.
దీని ముందు ఈ శ్లోకం అందుకే చెప్పా, శివాయ విష్ణు రూపాయ.
ఆ.
శివుడు ఈశ్వరుడు ఇద్దరు కలిసి ధ్యానంలో కూర్చుంటారు.
ఉహుం.
శివుడు నిత్యంగా తన మనసులో నామస్మరణ చేసేది అష్టాక్షరీ మంత్రము. నారాయణుడు తన మనసులో నిత్యంగా ఆచరించేది పంచాక్షరీ మంత్రము.
పంచాక్షరి.
అందుకోసమే శివకేశవులు ఒక్కటే అన్నది మన శాస్త్రం, అవునా కాదు?
ఉమ్.
అయితే ఈ స్వామివారి ఇద్దరు కూడా కలిసి ధ్యానంలోకి వెళ్ళిపోతారు. ధ్యానంలోకి వెళ్ళినప్పుడు అప్పుడు ఏం చేస్తారంటే సాధువులు, యతీశ్వరులు, ఋషి పుంగవులు, ఆఖరికి పశు పక్షాలు కూడా, పశువులు పక్షులు కూడా చాతుర్మాస్య దీక్షము ఆచరిస్తుంది కార్తీక మాసం వరకు.
ఉమ్. పక్షులు. ఉమ్.
ఇంకా చదువుకునే విద్యార్థులు ఉన్నారు, మంచి చదువు రావడానికి గురుతత్వ పూజలు కూడా మనకి ఇప్పుడే ప్రారంభమవుతాయి.
ఆహా.
గురు పౌర్ణమి, వ్యాస పౌర్ణమి, ఒక్కొక్క మాసంలో ఒక్కొక్కటి వస్తుంది, అవునా?
అవును. ఉమ్.
మనకు ఈ ఆశ్వేజంలో సారీ మన ఆషాఢంలో గురు పౌర్ణమి, తర్వాత వ్యాస పౌర్ణమి.
ఆషాఢంలో. అవును. ఉమ్. ఇప్పుడు ఈ గురు పౌర్ణమి వ్యాస పౌర్ణమి కాదా?
కాదు తల్లి, అది వేరు ఇది వేరు.
ఆహా, అది వేరు ఇది వేరు.
వ్యాస పౌర్ణమి వేరు, గురు పౌర్ణమి వేరు.
ఉమ్. ఇప్పుడు ఈ గురు పౌర్ణమి రోజు ఆరాధించాల్సింది ఎవరుని? మామూలుగా అయితే అందరూ సాయిబాబాను ఆరాధిస్తారు. ఆరాధించాలా?
దత్తాత్రేయుల వారు విన్నారా? దక్షిణామూర్తి, మేధా దక్షిణామూర్తి.
ఉమ్.
విన్నారా?
హ్మ్.
అయితే దత్తాత్రేయుల వారు మేధా దక్షిణామూర్తి. తర్వాత మనము నిత్యంగా చదువు చెప్పే గురువు, మనకు చదువు చెప్పిన గురువు ఆరాధన చేయాలి.
హ్మ్.
అది కూడా ఎలా అంటే తల్లి, గురు పౌర్ణమి రోజున గురుమూర్తులు ఎవరైతే ఉన్నారో ఇంటికి తీసుకువచ్చి గురుపాదుక పూజ అని ఉంటుంది.
ఆహా!
గురుపాదుక పూజ ఆచరిస్తే అద్భుతమైనటువంటి ఫలితము మనకు వస్తుంది అన్నట్టు.
హ్మ్.
అయితే ఈ చాతుర్మాస్య దీక్ష మనకు ప్రారంభమయ్యేది తొలి ఏకాదశి నుంచి ప్రారంభమవుతుంది. ప్రతి ఒక్క యతీశ్వరుడు కూడా ఉపవాస దీక్షలతో ఈ నాలుగు మాసాలు దీక్ష గావించి ఏకాదశి రోజున శివకేశవులకి ఇద్దరికీ ముఖ్యంగా అభిషేకం ఆచరించాలి ఉదయం పూట.
హుహు.
ఉదయం పూట అభిషేకాన్ని ఆచరించిన తర్వాత తులసి దళాలు ఉన్నాయి కదా, తులసి దళాలతో మంచిగా మాల తయారు చేసి నారాయణుడికి అప్పచెప్పాలి.
అవును. హ్మ్.
విష్ శివుడికేమో బిల్వార్చన చేయించాలి. అది కూడా లక్ష బిల్వార్చన అనేటువంటి ఆచరిస్తారు. గుర్తుందా?
అవును. అవును.
తెలుసారా తల్లి? ఆ లక్ష బిల్వార్చన తొలి ఏకాదశి రోజు చెయ్యాలి.
హుహుహుహు.
ఈ తొలి ఏకాదశి రోజు మాము ఏ సాధ్యమైనంత వరకు ఏ మానవుడైనా సరే ఉపవాసములోనే ఉండాలి.
హ్మ్.
దీనికి ఒక చిన్న కథ చెప్తా అమ్మా.
అలాగే.
పూర్వము రాముల వారు పరిపాలించేటప్పుడు ఒక బ్రాహ్మణ కుటుంబం ఉండేది. వాళ్ళకు పిల్లవాడు ఉన్నాడు.
హ్మ్.
ఆ పిల్లవాడు నిత్యంగా భోజనం లేనిది ఉండేటువంటి వాడు కాదు. ఉదయం నుంచి రాత్రి వరకు ఒక నాలుగైదు పూటలు భోజనం చేస్తూనే చేస్తూనే ఉండేవాడు.
<giggles>
వాడికి భోజనం పెట్టలేక తల్లిదండ్రులు ఏం చేశారు, వీడిని తీసుకుపోయి వేద పాఠశాలలో వేస్తే సక్రమంగా తయారవుతాడు అనే ఉద్దేశంతో తీసుకుపోయారు, వేద పాఠశాలలో వేశారు.
హ్మ్.
వేద పాఠశాలలో వేసేటప్పుడు ఈ పిల్లవాడు గురుగారిని అడుగుతున్నాడు, గురువుగారు గురుగారు నాకు మూడు పూటలు భోజనం పెట్టాలి అని అంటాడు.
ఆ!
మూడు పూటలు అన్నా సరే పెడతా తీయి, ఉదయం పాలు ఉంటాయి, తర్వాత అల్పాహారం ఉంటుంది, మధ్యాహ్నం భోజనం ఉంటుంది, రాత్రి భోజనం ఉంటుంది, ఆ భోజనాన్ని తినేసేయండి సరిపోద్ది అని అన్నాడు.
<chuckles>
అలా అలా గడిచింది. ఒక రోజున ఏకాదశి వచ్చింది.
హ్మ్.
ఏకాదశి రోజున ఈ పిల్లవాడు అందరూ అటు ఇటు తిరుగుతున్నారు, పూజలు చేస్తున్నారు, ఎవ్వరేమి కనీసం పాలిస్తా అన్నారు కదా ఉదయం పూట, పాలు లేవు, అల్పాహారం ఉంది, అల్పాహారము లేదు. ఏం చెయ్యాలి, ఎవరిని అడగాలని పోయిండు గురుగారి దగ్గరికి వెళ్ళి, గురుగారండి నాకు ఇవాళ భోజనం లేదు అంటే, భోజనం ఇవాళ ఎందుకు ఉంటుందిరా, ఇవాళ ఏకాదశిరా అంటే, నాకు అవన్నీ ఎందుకు గురుగారు, మీరు ఏం చెప్పారు, నాకు మూడు పూటలు భోజనం పెట్టాలి అని అన్నా, మరి నాకు భోజనం పెట్టాలి కదా అంటే, సరేరా నాయన నీకేం కావాలి చెప్పు అంటే, నాకు వంట వండుకోవడానికి సామాన్లు ఇవ్వండి, నేను పోయి వండుకుంటా అంటాడు.
భోజనం పెడతా.
సరే పాఠశాలలో వండుకోవద్దు, ఎక్కడికైనా దూరంగా వెళ్ళు, దూరంగా వెళ్ళేసి అక్కడ వంట వండుకో, వంట వండుకొని భగవంతుడికి, రాముల వారికి కానీ ఎవరికైనా భగవంతుడికి నివేదన పెట్టే నువ్వు తినాలిరా అంటాడు.
హ్మ్.
సరే దేవుడికి నివేదన పెట్టాలన్నాడు కదా, పాత్రలు బియ్యం పప్పు ఉప్పులు అవన్నీ తీసుకున్నారు, ఎడ్ల బండిలో వేసుకున్నాడు, వెళ్ళిపోయాడు.
హ్మ్.
వెళ్ళిపోయిన తర్వాత ఒక చెరువు దగ్గరికి వెళ్ళాడు, మంచిగా దాన్ని ఆమర్చుకున్నాడు. వంట ప్రారంభం చేస్తూ వంట వండుకుంటా రామ రామ రఘురామ రఘుకుల సోమ రణధీర అని పాట పాడుకుంటూ స్వామివారిని ఆహ్వయిస్తున్నాడు.
హ్మ్.
వాడి పాటకు ముగ్ధుడైనటువంటి స్వామివారు వాడి దగ్గరకు వచ్చాడు. ఏం నాన్న ఎందుకు పిలిచావంటే, మా గురుగారు చెప్పారండి మీకు భోజనం పెట్టిన తర్వాతనే నన్ను తినమన్నారు అని చెప్పేసి అన్నాడు.
<giggles>
వండింది ఎవరికి? ఇద్దరు, ఒక్కరికే ఒక్కరికే వండాడు.
ఇద్ ఒక్కరికే.
ఒక్కరికే వండిన తర్వాత ఈ యొక్క సామాన్లు తీసుకుపోయి రాముల వారికి వడ్డించారు.
హ్మ్.
రాముల వారు మంచిగా ఉన్నదంతా తినేశారు. ఎండిపోయాడు పిల్లవాడు, వెళ్ళిపోయాడు. ఈ ఆకలితో ఆ రాత్రి అలానే నిద్రించాడు. ఆ కాలాతీతం అయిపోయిందని. మళ్ళీ ఏకాదశి వచ్చింది. గురుగారండి నాకు పోయినసారి ఒక్కరికే ఇచ్చారు సామాన్లు, నాకు ఈసారి ఇద్దరికి ఇవ్వాలి అని అంటాడు.
హ్మ్.
సరే తీసుకపోరా అంటాడు. మళ్ళీ పోతాడు. రామ రామ రఘురామ రఘుకుల సోమ రణధీర అని పాట పాడితే రాముల వారు ఒక్కడు రాకుండా రాముడితో పాటు లక్ష్మణ్ణి తీసుకొని వచ్చాడు.
<laughs> హ్మ్.
రాముడితో పాటు లక్ష్మణ్ణి తీసుకొని వచ్చేసేసి ఇద్దరు కూడా కలిసి భోజనం చేస్తే ఇద్దరు వచ్చారా సరే అని పెట్టేశాడు. పిల్లవాడు ఏమయ్యాడు? ఉపవాసం ఉన్నాడు.
ఉపవాసం.
అదే రాత్రి ఆకలి మంటతో వెళ్ళి పడుకున్నాడు.
హ్మ్.
మూడోసారి తీసుకువెళ్ళాడు, మళ్ళీ పాట పాడాడు. రాముడు లక్ష్మణుడితో పాటు సీతాదేవి వచ్చింది, ముగ్గురికి కావాలి అని అంటే ముగ్గురు కలిసి భోజనం చేశారు.
ఆ! హ్మ్.
మళ్ళీ పిల్లవాడు ఉపవాసం. నాలుగోసారి హనుమంతుడు కలిసి వచ్చాడు.
హ్మ్.
ఆరోసారి భరతక్షత్రుఘ్నులు వచ్చారు.
హ్మ్.
ఆఖరిసారి రామరాజ్యం అయోధ్యలో ఉన్న పరివారం మొత్తం దిగింది.
వామ్మో!
ఆఖరిసారి అప్పుడు పిల్లవాడిని అడిగాడు. పిల్లవాడు గురుగారిని అడిగాడు, గురుగారని గురుగారిని మీరు ఇచ్చే నాకు అస్సలు సరిపోవట్లా, ఒక్కరిని పిలుస్తా ఇద్దరు వస్తున్నారు, ఇద్దరు పిలుస్తా నలుగురు వస్తున్నారు అని.
హ్మ్.
ఏ ఒక్కరిద్దరు గురుగారికి అసలు ఏంటిది అనేది అర్థం కావట్లా.
హ్మ్.
ఏం చేస్తున్నాడు పిల్లవాడు అంటే, సరే ఇప్పుడు నీకు ఎంతది కావాలంటే, వెయ్యి మంది తినే భోజనం కావాలి అని అన్నాడు. సరే తీసుకపో అని అన్నాడు. తీసుకుపోయి వాడు మంచిగా అక్కడ అన్నీ ఆమర్చి రాముల వారి పాట పాడగానే అయోధ్య మొత్తం దిగి వచ్చింది.
హ్మ్.
ఒకరు కూరగాయలు కట్ చేస్తున్నారు, రాముల వారేమో వంటలు వండుతున్నారు, సీతాదేవి అన్ని రకాలుగా చూసుకుంటూ ఉంది. అన్ని విధంగా చూస్తూ గురుగారు ఏమనుకున్నారు, అసలు వీడు ఏం చేస్తున్నాడో పోయి చూద్దాం పదా అని పిల్లవాళ్ళందరూ కలిసి అక్కడ కూర్చొని తొంగి చూస్తే రామ పరివారం మొత్తం అక్కడ ఉన్నది.
హ్మ్. హ్మ్.
రాముల వారి యొక్క పరివారము అక్కడ కనిపించేసరికి ఆయన మనసులో అనుకున్నా, అయ్యా రామ, జగదరిగిన కార్యము నీ వల్లనే అవుతుందా స్వామి అని అన్నారు. అంటే భగవంతులు కూడా అసలు ఆ ఆ రోజున తినరు. కాకపోతే మనిషికి ఒక అర్థము కావాలని వీడేం చేశాడు, ఎన్నిసార్లైనా కూడా ఒకరికి ఒకరికి పెంచుకుంటూ పోయే పోతూనే ఉన్నాడు.
ఒకరికి. అవును.
అవునా కాదా? అందుకోసమే ఏకాదశి రోజున ఎవరైతే ఉపవాసం ఆచరిస్తారో ప్రతి ఒక్కరికి ఆ భగవంతుని యొక్క అనుగ్రహాలు ఎన్ని శక్ శక్తితత్వ రూపాలు ఉన్నాయో ప్రతి ఒక్కటి మన మీదికి చల్లని చూపులుగా ఉంటుంది తల్లి.
హ్మ్.
అందుకోసమే ఏకాదశి అనే దానికి అంత విశేషమైనటువంటి ఫలితం ఉన్నది.
హ్మ్.
అది తొలి తొలి ఏకాదశి అని కాదు, ప్రతి ఒక్క ఏకాదశిని ఆచరించే క్రతువు.
ఆ! హ్మ్.
అయితే మీకు ఇంకో ఇందులో ఇంకో విషయం చెప్పమంటారా?
ఆ!
ఇప్పుడు మీరున్నారు, మీ ఇంట్లో దేవుడిని ఎప్పుడు శుభ్రం చేస్తున్నావు తల్లి?
అంటే వారంలోనా?
ఒక నెలకి ఎన్నిసార్లు కడుగుతావు?
Three, four times.
Three four times.
హ్మ్.
ఏ రోజు అది?
బుధవారం. లేకపోతే సండే.
ఇల్లు కాదు నేను అంటుంది, దేవుణ్ణి, దేవుడి పటాలు.
పట్ దేవుడి పటాలు. హ్మ్. గురువారం లేదంటే బుధవారం.
అదే మహాపాపం.
హ్మ్.
భగవంతులను శుభ్రం చేసేది మనం పులికాపు అని అంటాము.
అంటే?
పులికాపు అంటే శుభ్రపరచడం.
ఆ! ఆ!
విగ్రహాలే కానీ ఫోటోలే కానీ ఇంట్లో ఉండేటి శుభ్రపరుస్తాం కదా, దాన్ని మన పదంలో పులికాపు అని అంటాము.
హ్మ్. హ్మ్.
ఆ పులికాపు ఎప్పుడు ఆచరించాలి? కేవలము ఏకాదశి రోజు మాత్రమే. ఇంట్లో ఉండే ఫోటోలే కానీ విగ్రహాలే కానీ ప్రతి ఒక్కటి శుభ్రపర పరచాల్సింది కేవలము ఏకాదశి రోజు మాత్రమే.
హ్మ్.
మిగిలిన ఏ రోజు కూడా మనం శుభ్రపరిచినా అది దేవుళ్ళు స్వీకరించరు, దాన్ని మనం పట్టించుకోకూడదు.
అంటే ఏ వారమున్నా, ఏమున్నా ఆ రోజునే శుభ్రపరచాలి.
ఆ రోజే శుభ్రపరచుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఉపవాస దీక్షలతో ఉండేవాళ్ళు మనసు క్లుప్తంగా పెట్టుకోవాలి భగవంతులు. అందుకోసమే వారు ఆ రోజు తలంటు స్నానాలు ఆచరించి అన్ని రకాలుగా శ్రేయస్సుని శక్తిని పొందుకుంటూ ఉండాలి. కాబట్టి వాళ్ళు ఆచరించే నిత్య క్రతువులు.
హ్మ్.
సాధారణంగా మనం ఇంట్లో ఒక కుక్కను పెంచుకుంటాము, అది తెలిసి ఏకాదశి రోజు కూడా ఏది ముట్టదు.
అవును. హ్మ్.
ఇక కొంతమంది నాన్ వెజ్లు అవి ఇవి అలవాటు చేసేసరికి కొన్ని తింటున్నాయి. కానీ ధర్మంగా ఉండేటువంటి ఒక శునకైనా కూడా ఏకాదశి రోజున ఎట్టి పరిస్థితులు కూడా భోజనం అనేది చెయ్యదు.
హ్మ్. హ్మ్.
విన్నారా తల్లి? అంతటి విశేషమైనదే ఏకాదశి. అందులో తొలి ఏకాదశినే ప్రతి ఒక్కరికి ఒక రీతి రూపాన్ని చూపించేదే తొలి ఏకాదశి తల్లి.
సాధారణంగా ఇది ప్రతిసారి మాట్లాడుకునే సబ్జెక్టే. కాకపోతే మళ్ళీ ఒకసారి మాట్లాడదామని చెప్పి అడుగుతున్నాను. బ్రాహ్మీ ముహూర్తం. నిజంగా బ్రాహ్మీ ముహూర్తం యొక్క ప్రాధాన్యత చాలా ఎక్కువ అని చెప్పి చెప్తూ ఉంటారు. మనం సాధారణంగా మిగతా రోజుల్లో చేసే విధానాల కన్నా కూడా ఈ సమయంలో చేస్తే ఎక్కువగా ఫలితం ఉంటుంది అంట అంటారు. అంటే పూజలు కానియండి, జపాలు కానియండి. నిజంగా ఇది వాస్తవమా? ఎందుకని అంత ప్రాధాన్యత?
అమ్మ, మనకు వాస్తవానికి ఏంటి బ్రాహ్మీ ముహూర్తం అంటే అర్థము చాలామంది చెప్పే ఉంటారు, ఎవరికి నచ్చింది వాళ్ళు చెప్తూ ఉన్నారు, దానికి ఏం అభ్యంతరం లేదు. అసలైతే ధర్మపరంగా మనకు రెండు గంటల నలభై రెండు నిమిషాలకు బ్రాహ్మీ కాలం అనేది ప్రారంభమవుతుంది. అంటే ప్రతినిత్యము.
ప్రతినిత్యం.
అంటే ఏంటి అని అంటే ఆ సమయంలో గాయత్రీదేవి నిద్రలేచే సమయం.
హుహు.
సకల చరాచరాది దేవతామూర్తులందరూ లేవరు ఆ సమయంలో, కేవలము గాయత్రీదేవి మాత్రమే లెగుస్తుంది.
ఆ!
ఆ లెగిస్తున్నప్పుడు అమ్మవారికి ఇక మనం ఎవరైనా సరే మామూలుగా బెడ్ మీద పడుకున్నాము, లేచిన తర్వాత ఒక ఐదు పది నిమిషాల వరకు ఎంత మత్తులో ఉంటాము, ఏ పని చేయబుద్ధి కాక అట్లా ఒక పది నిమిషాలు అట్లా కూర్చొనైనా నిద్రపోతాము.
అవును. చేయబుద్ధిగా. అవును. అవును.
అలా అమ్మవారు కాస్త అలసగా ఉంటుంది.
హ్మ్.
కాస్త అలసగా ఎప్పటి వరకు? మూడింటి వరకు.
ఓహ్!
మూడింటి వరకు అలసగా ఉండి అప్పుడు లేచి శుభ్రపరచుకొని చతుర్వేద పారాయణం అనేది మొదలు పెడుతుంది. అక్కడ చతుర్వేద పారాయణం మొల మొదలు కాగానే ఒక్కొక్క దేవతామూర్తులు నిద్రలేస్తూ ఉంటారు.
హుహు.
మొదలు ఋగ్వేదంతో ప్రారంభమవుతుంది. అలా ఒక్కొక్క దేవులు లేచి స్నానాధిక ఆచరిత్యాలన్నీ మొదలు పెట్టుకొని ఇక వచ్చి వాళ్ళ స్థానంలో కూర్చొని ఎవ్వరి వృత్తి ధర్మాలు ఆచరిస్తూ ఉంటారు. ఎవరి వృత్తి ధర్మం ఏదైతే ఉందో, ఈశ్వరుడిది ఒకటి, విష్ణుమూర్తి ఒకటి, లక్ష్మీదేవి ఒకటి, దుర్గా ఒకటి, గాయత్రి ఒకటి, సూర్యుడు, చంద్రుడు, ఇలా ఒక్కొక్కరు ఒక్కొక్కరి ఆచార విధానాలు వాళ్ళు పాటిస్తూ ఉంటారు.
ఆ!
విన్నారా? అయితే ఆ సమయంలో మనం కూడా నిద్రలేచేసి ఇల్లు శుభ్రపరచాలి.
హ్మ్.
మొదలు ఇల్లు అంటే ఏ విధంగానో తెలుసారా తల్లి? ఊడ్చి ఆవు పెండతో మాత్రమే అలుకు చల్లాలి. దీంట్లో మీకు ఇంకో ప్రశ్న కూడా రావచ్చు, ఏంటి గురుగారు మాదేమో మన ఇదేంటి భాగ్యనగరము, హై జనరేషను, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు వస్తాయి, మేము ఆవు పెండతో ఎక్కడ అలుకు చల్లుకోగలుగుతాము అని అనుకోవచ్చు.
హ్మ్. అవును. అవును.
ఇంతంత తెచ్చుకొని నీళ్ళలో కలిపి నీ గుమ్మానికి ఎదురుగా నీళ్లు చల్లి తుడిచి దానికి ముగ్గు వేసినా చాలమ్మా.
ఓహ్!
ఎప్పుడు సూర్యుడు ఉదయించక ముందుకే జరిగిపోవాలి.
హ్మ్.
ఇప్పుడు కొంతమంది ఏం చేస్తున్నారు, రాత్రిపూటనే ఊడ్చుకుంటున్నారు, అలుకు జల్లేసి ముగ్గు వేసుకుంటున్నారు.
ఊడ్చేసి. అవునండి.
అది మహా దరిద్రం ఇంటికి.
హ్మ్.
ఎందుకనంటే తల్లి దీనికి ఇంకో రీతి ఉంది. ఇంట్లో నుంచి కాష్టాధిక శవము ఎప్పుడైతే బయటకు వస్తుందో అప్పుడు చెయ్యాలి అనే ఒక ఆచరణ కూడా మనకుంది. దానికి సంబంధించిన ఇల్లు కింద పరిగ్రమణలోకి వెళ్తూ ఉంటుంది అలా చేస్తే, సాయంకాలం చేస్తే.
సాయంకాలం చేస్తే.
అందుకే ఉదయాత్పూర్వమే సూర్యుడు ఉదయించేదానికంటే ముందే మనం ఉదయించేసేసి కాలకృత్యాలు నెరవేర్చుకొని బ్రాహ్మీ కాలంలో దీపారాధన చేస్తే అపూర్వమైనటువంటి అనుగ్రహము ఇంటికి దక్కుద్ది.
హ్మ్.
తర్వాత రెండోది విద్యావంతులు. ఇప్పుడు మీరు మామూలుగా ఏమన్నా పుస్తకం పట్టుకొని ఆ సమయంలో ఒక పాచి నోటితోనైనా సరే పాచి నోటితోనైనా సరే మనము ఆ యొక్క శ్లోకం చదివితే రెండు రోజులు చదవండి, మూడో రోజు మీకు మైండ్లోకి ఎక్కేస్తుంది. అంతటి మేధాశక్తి ఉండేది కేవలం ఆ సమయంలో మాత్రమే.
హ్మ్.
చదువుకునే పిల్లలతో సహా మనం పూర్వీకులు కూడా ఉదయం నాలుగింటికే లేచి అలానే కూర్చోబెట్టి చదివించేది.
అవును.
ఎందుకంటే అలా చదివిన వాడు ఎప్పటికీ మర్చిపోడు.
హ్మ్.
ఆ సమయంలో చదివిన వాడికి మేధాశక్తి అపూర్వ అపూర్వంగా వస్తూనే ఉంటుంది వాడికి.
ఆ!
అదొకటి. తర్వాత ఈ బ్రాహ్మీ కాలంలో ఇంకొకటి ఏంటి అని అంటే ఎటువంటి వ్యసనాకృత్యాలు చేయకూడదు.
హ్మ్.
కొంతమందికి ఏంటంటే లేవగానే ధూపం అలవాటు, అంటే సిగరెట్లు తాగడాలు, పాన్ పరాగులు వేసుకో అలాంటివి చేస్తారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అవి చెయ్యకుండా స్నాన కృత్యాలు ఆచరించి దేవుడి దగ్గరికి వచ్చి దీపారాధన చేయాలి.
హ్మ్.
దీపారాధన చేసిన తర్వాత వాడి ఇంట్లో లక్ష్మీదేవి కలకల్లాడుతుంది.
హ్మ్.
అసలు ఈ నిత్య దీపం అంటే ఏంటో తెలుసారమ్మా?
హ్మ్.
మనం దీపం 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 అంటున్నామే, ఆ దీపం ఎవరో తెలుసా?
హ్మ్.
ఆ బత్తికి మనం ఇలా వెలిగిస్తాం కదా, దాన్ని ఏమంటాం మనం?
అవును. జ్యోతి.
జ్యోతి. ఆ జ్యోతి ఎవరు?
అమ్మవారేనా?
ఏ అమ్మవారు? ఐడియా లేదు కదా.
దీపం జ్యోతి అనే అమ్మవారు ఉన్నారా సపరేట్‌గా?
ఆ జ్యోతినే సాక్షాత్కారి దేవత అమ్మ. అదే చెప్తున్నా.
హ్మ్.
మీకు తెలిసి శివుడికి ఎంతమంది కుమారులు, ఎంతమంది కుమార్తెలు?
సుబ్రహ్మణ్య స్వామి, ఆహ్, వినాయకుడు.
అంతే.
కుమారస్వామి, వినాయకుడు.
కుమారస్వామి అన్న సుబ్రహ్మణ్యం అన్న ఒక్కడే.
హ్మ్. హ్మ్. హ్మ్.
వీళ్ళిద్దరేనా?
హ్మ్.
కాదు తల్లి,
ఎల్లమ్మ శివుడి కూతురంటారు కాదా?
కాదు.
ఆ!
ఎల్లమ్మ పార్వతీదేవి రూపమే కాదు, రేణుకా ఎల్లమ్మ వాళ్ళు కాదు.
ఆ! ఓకే.
శివుడికి ముగ్గురు కుమార్తెలు, ముగ్గురు కుమారులు.
ఓకే. ఎవరండి?
మీరు చెప్పిన గణపత, రెండవది సుబ్రహ్మణ్యమ, హరిహరసుతుడు అయ్యప్ప.
హ్మ్. అయ్యప్ప.
ముగ్గురు వచ్చారా?
హ్మ్.
ఇంకా ముగ్గురు. పార్వతీదేవి గర్భంలో జన్మించినటువంటి అశోక సుందరి,
అశోక సుందరి.
అశోక సుందరి వనదేవత.
ఆహా! గర్భం నుంచి జన్మిస్తారా దేవతల కల?
గర్భంలో నుంచే పార్వతీదేవి గర్భంలో నుంచి బయటికి వచ్చిందే అశోక సుందరి.
ఆ!
రెండోది శివుడికి ఉన్న భృగు మహర్షి యొక్క మనసు ద్వారా నుంచి ఉద్భవించింది మానసాదేవి.
ఓకే.
శివుడికి భృగు మహర్షి యొక్క మనసులో నుంచి ఉద్భవించింది మానసాదేవి.
భారతంలో మానసాదేవి గురించి చెప్పబడింది కదా!
యా అవునమ్మా.
హ్మ్.
తర్వాత జ్యోతి ఎక్కడ?
హ్మ్.
ఆయనే మన్మధుణ్ణి ధ్వంసం చేసేటప్పుడు తన యొక్క త్రినేత్రాన్ని వదులుతాడు. వదిలినప్పుడు ఆ కాంతి భూమి మీద పడుతుంది, జ్యోతి రూపకంలో మారింది.
హ్మ్.
జ్యోతి రూపంలో మా మారిన తర్వాత ఆమె ఒక మనిషిగా మారి చిన్న పాప లెక్క శివుడి యొక్క చేతిలోకి వచ్చిపోయింది.
హ్మ్.
అప్పటి నుంచి ఆ పాపను కూడా పార్వతీ చూసుకుంటుంది.
హ్మ్.
అలా శివుడికి ముగ్గురు కుమార్తెలు, ముగ్గురు కుమారులు.
హ్మ్.
ఈ జ్యోతిదేవి యొక్క క్షేత్రం కూడా ఎక్కడుందంటే తల్లి, అమ్మవారు నూట ఎనిమిది భాగాల కింద పడ్డప్పుడు, తను దక్షయజ్ఞం గావించేటప్పుడు నూట ఎనిమిది భాగాలుగా పడ్డప్పుడు ఒక భాగంగా నిప్పుగా ఉండే భాగము హిమాచల్ ప్రదేశ్లో పడ్డది.
హ్మ్. ఆ! హుహు.
హిమాచల్ ప్రదేశ్లో జ్వాలాముఖీదేవి ఆలయం అని ఉంటుంది.
ఓహ్!
విన్నారా పేరు?
అమ్మవారి నిజరూప దర్శనం కూడా భూగర్భంలో నుంచి వచ్చేటువంటి నిప్పు, జ్యోతి రూపం.
హుహుహుహు.
విన్నారా తల్లి?
అక్కడ అమ్మవారికి అంటే విగ్రహ రూపంలో ఉంటుందా ఆలయం?
విగ్రహం కాదు, ఆ అమ్మవారు జ్యోతి రూపంలోనే ఉంటారు అక్కడ, అగ్నిలాగానే
ఉండదు. జ్యోతి అగ్నిలాగానే. ఓహ్! ఎప్పటికీ అది అగ్ని అలా వెలుగుతూనే ఉంటుందా?
వెలుగుతూ నిప్పు ఆరు చోట్లలో వెలిసింది అక్కడ.
ఆ!
ఆ ఆలయంలో ఆరు చోట్లలో ఉన్నది. మీరు గూగుల్లో కొట్టినా, యూట్యూబ్లో కొట్టినా, ఎలా కొట్టినా జ్వాలాముఖి ఆలయం గురించి మనం వినవచ్చు.
హ్మ్.
విన్నారా? అంతటి శక్తివంతమైంది. అయితే దీంట్లో ఏంటి అని అంటే ప్రథమంగా గణపతికి ఒక వరం ఉంది, ప్రథమ పూజుడు అని.
అవును.
అలానే జ్యోతికి ఒక వరం ఉంది.
హ్మ్.
నీవు ఎప్పుడైతే ఇలా ఉద్భవించావో ఏ పూజలు ఆచరించాలన్నా, ఏ వ్రతాన్ని ఆచరించాలన్నా, ఏ దేవాలయంలో ఉన్నా మొదలు నువ్వే ఉండాలి అని ఆమెకు వరం ఇచ్చాడు. ప్రథమ పూజుడు గణపతి అయితే ప్రథమ జ్యోతి ఈమెనే.
జ్యోతి.
సాధ్యం త్రివర్త సంయుక్తము. విన్నారా?
హ్మ్.
ఆ దీపారాధనని ఎందుకనంటే ఆ జ్యోతి సాక్షాత్కారుడి యొక్క శివుని యొక్క త్రినేత్రంలో నుంచి ఉద్భవించింది కాబట్టి త్రినేత్రారూపధారిగా ఉండేసరికి ఆమెకు అపూర్వ శక్తి, అపూర్వ అనుగ్రహము.
హ్మ్.
మళ్ళీ ఈ జ్యోతి యొక్క కుమారుడే అగ్నిదేవుడు.
ఓహ్!
జ్యోతిదేవి యొక్క కుమారుడే అగ్నిదేవుడు.
పంచభూతాల్లో ఒకరు.
పంచభూతాల్లో ఒకరు.
హ్మ్.
అగ్నిదేవుడి భార్య స్వాహాదేవి,
హ్మ్.
స్వాహ సుధాదేవి.
హ్మ్.
విన్నారా?
ఆ!
ఈ త్రినేత్రంలో ఉన్న అగ్నికి అంత చరిత్ర ఉంది.
హ్మ్.
మొదలు పుట్టింది జ్యోతి, రెండవది అగ్నిదేవుడు. అంటే అగ్నిదేవుడు శివుడికి తాత.
అగ్నిదేవుడు. <chuckles> హ్మ్.
విన్నారా తల్లి? ఇంత గొప్ప పరిగ్రమ మనకు మన ధర్మంలో ఉంది.
హ్మ్.
కాకపోతే చాలామందికి తెలియదు కాబట్టి దీపం వెలిగిస్తారు, వదిలేస్తారు.
హ్మ్.
ఆ దీపాన్ని కూడా ఎలా వెలిగించాలంటే మౌనవ్రతేన దీపారాధనం కుర్యాత్ అన్నది శాస్త్రం. అంటే కొంతమంది దీపం వెలిగించి ఇంట్లో అందరితో మాట్లాడుతూ ఉంటారు.
అవును.
అది ఎట్టి పరిస్థితుల్లో చేయకూడదు తల్లి.
హ్మ్.
మూడు వత్తులు కలిపి సాధ్యం త్రివర్త సంయుక్తం, మూడు వత్తులు కలిపి వేసి నూనె పోసేసి దీపారాధన చెయ్యాలి.
హ్మ్.
దీపారాధన అది కూడా ఎలా ఉండాలి? ఒక దీపము ఆగ్నేయం వైపు చూడాలి, ఆగ్నేయంలో ఉండే దీపము ఈశాన్యంలో చూడాలి, ఈశాన్యంలో పెట్టిన దీపము ఆగ్నేయానికి చూడాలి. కొంతమంది తూర్పుకి పశ్చిమానికి దేవుడికి ఆపోజిట్ ఫొటోస్లో అలా పెడుతూ ఉంటారు, కానీ అది ఎలా పెట్టకూడదు,
అంటే ఇలా రెండు ఒకదానికొకటి ఆపోజిట్‌లో ఉండాలా?
ఇలా ఇలా ఉంచాలి.
ఆహా!
ఇప్పుడు నువ్వున్న వైపు తూర్పు తల్లి, నువ్వే ఒక దేవుడి ఫోటో అనుకుందాం, విగ్రహం అనుకుందాం, ఏమన్నా అనుకుందాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
నీ ముందు దీపం వెలిగించకూడదు. ఇటు ఒకటే వత్తి ఇటు ఒకటే వత్తి వేసి ఇట్లా రావాలి.
ఓకే. ఓకే.
అర్థమైంది? ఇలా క్రాస్ క్రాస్గా ఈ ఆగ్నేయంకి వస్తుంది కదా, ఇది ఆగ్నేయంలో ఉండేది ఈశాన్యం వైపు చూడాలి, ఈ ఈశాన్యంలో ఉండేటువంటిది ఆగ్నేయం వైపు చూడాలి.
క్రాస్‌గా. హ్మ్. ఈశాన్యం వైపు చూడాలి. హ్మ్.
అలా చూస్తేనే మన ఇంట్లో సకల ధర్మ క్రతువులు అనేటువంటిది మనం ఆచరిస్తాము తల్లి.
ఓకే.
విన్నావా? అంతటి అమోఘమైనటువంటిదే ఈ దీపంలో ఉండేటువంటి శక్తి. అందుకోసమే మౌనవ్రతంతో దీపారాధన చేసి, దీపారాధన చేసిన తర్వాత దానిపైన కుంకుమతో అలంకరణ చేసి మారుగా ఒక చుక్క నూనె వెయ్యాలి.
మళ్ళీ దీపారాధన అయిపోయిన తర్వాత.
మళ్ళీ దీపారాధన మనం బత్తి వెలిగించాక కుంకుమతో బొట్టు పెడతాం కదా, కుంకుమతో పెట్టిన తర్వాత మారుగా ఒక చుక్క వెయ్యాలి.
ఆ!
చుక్క వేస్తేనే ఆ దీపం భగవంతునికి చెందుద్ది. నీవు ఎప్పుడైతే ఈ మారు చుక్క నూనె వేయలేదనుకో అది రాక్షస జాతికే పోతుంది. నువ్వు దేవుడి దగ్గర వెలిగించినా రాక్షసుల దగ్గరికే పోతుంది,
అలా అంటే ఇప్పుడు ఈ విధానం ఎవరు ఆచరించట్లేదు, అది లెక్కలోకి రానట్టేనా?
లెక్కలోకి రాదు తల్లి. మారు చుక్క వెయ్యని దీపము ఏది కూడా భగవత్పాదులకు చెందవు.
హ్మ్.
ఒకటి. ఈ మారు చుక్క వేసిన తర్వాత అక్షితలతో వేసి నమస్కరించుకొని చక్కరో పండో దీపానికి నివేదన పెట్టాల్సిందే. ఇలా పెడితే ఆ ఇంట్లో సర్వంగా అన్ని పనులు, ఇప్పుడు చాలామంది అనుకుంటారు నేను ఏ పని చేసినా విజయం సాధించట్లేదు అని అనుకుంటారు కదా, ఈ ఒక్క పని ఆచరించండి, సక్కలంగా వారికి అనుకున్నటువంటి రీతిలో విజయం అనేది వాళ్ళకి చేకూరుతుంది.
హ్మ్. ఇప్పుడు ఈ ఆహ్, దీపారాధన చేసేటప్పుడు కూడా ఎన్నో రకాల సందేహాలు మళ్ళీ. ఎటువంటి ఆయిల్ యూజ్ చేయాలి? నెయ్యితో అంటే అందరూ నెయ్యి తెచ్చుకొని చేయలేరు. కొంతమంది నువ్వుల నూనె అంటారు. కొంతమంది దీపారాధనకే సపరేట్‌గా దొరుకుతుంది ఆయిలు అదంటారు. రకరకాలుగా చెప్తారు. అసలు ఏ ఎటువంటి విధానం ఆచరించాలి?
అమ్మ స్వచ్ఛతరంగా చెప్పాలి అని అంటే మనకు నూనెలు ఉన్నాయి, నూట ఎనిమిది నూనెలు ఉన్నాయి.
హ్మ్.
ఏ దీపానికైనా శ్రేష్టమైంది నువ్వుల నూనె మాత్రమే. ఏ దీపానికైనా శ్రేష్టమైంది నువ్వుల నూనె.
హ్మ్.
కాకపోతే ఒక్క విషయం ఏంటంటే దేవాలయంలో మన ఇంట్లో అంటే దేవుడి దగ్గర నిత్యంగా వెలిగించేటువంటి దీపాన్ని వెలిగించి ఆర్థిక సమస్యల కోసం ఉంటారు, ఆరోగ్య సమస్యల కోసం ఉంటారు. ఒక్కొక్క సమస్యకు ఒక్కొక్కటువంటి నియమమైనటువంటి దీపం ఉంది. మీరు ఎప్పుడైనా గంధపు నూనె విన్నారా తల్లి?
గంధపు నూనె.
కనీసం చూసారా?
లేదు. విననే వినలేదు, చూడటం గూడానా?
విననే వినలేదు, ఎక్కడి నుంచి
<laughs> ఆ!
నేను ఎప్పుడైనా చూపిస్తాను మీకు. మొన్న మన మీ ఇంకో ఛానల్ ఉంది కదా, వారు మా దేవాలయానికి వచ్చినప్పుడు గంధపు నూనె కూడా చూపించే వాళ్ళకు.
హ్మ్.
ఎందుకనంటే మా ఆలయంలో శ్యామలాదేవికి ఒంటికి రాసేటువంటి నూనె ఏదైతే ఉందో అది గంధపు నూనెతోనే ఒంటికి రాస్తాము.
హుహు. అలా ఒంటికి రాయాలా అమ్మవారికి?
ప్రతి విగ్రహానికి రాయాల్సిందే.
హుహు.
మామూలుగా దేవాలయంలో నువ్వుల నూనె రాసేసి పెట్టేస్తామన్నట్టు.
హ్మ్. హ్మ్.
నల్లటి ధనం కనిపించాలి అంటే మనం నిత్యంగా అభిషేకం చేసేసరికి తెలుపుతనంతో విగ్రహాలు వస్తాయి.
అవును. ఆహాహా!
ఆ ఈ నూనె ఎప్పుడైతే రాస్తామో ఆ తెలుపుదనం అనేది తగు తొలగిపోతుంది అన్నట్టు, మళ్ళీ నల్లగా విగ్రహం కనిపిస్తుంది.
హ్మ్. ఓకే. ఓకే.
నా తల్లి. అలా అమ్మవారికి ఒంటికి రాసేది గంధపు నూనె, లవంగాల నూనె ఉన్నది, ఇలాచీ నూనె ఉంటుంది, విప్ప నూనె ఉంటుంది.
హ్మ్. హ్మ్.
విప్ప నూనె మన అప్పు బాధలు పోవడాని కోసం.
ఆహాహా!
విన్నారా? ఇట్లా రకరకాల నూనెలు ఉంటాయి. అది ఎప్పుడు ఆచరించాలి ఎక్కువగా అంటే కార్తీక మాసంలోనే ప్రారంభం చేయాలి. ఏది చేసినా ఇటువంటి ఏ నూనెతో కనుక మనం దీపాలు మొదలు పెట్టాలి అని అనుకుంటే ప్రథమంగా ఆచరించేది కార్తీక మాసంలోనే, అది కూడా కార్తీక దీపంతో ఆరంభం చేయాలి.
ఇటువంటివి ఏది చేసినా. హ్మ్.
మీకు కార్తీక దీపం అంటే తెలుసా?
హ్మ్. కార్తీక మాసంలో వెలిగించే దీపం కాబట్టి కార్తీక దీపం.
దాని వత్తేంటి తల్లి?
వత్తి నార్మల్ వత్తే వాడతాం కదా.
తప్పు తల్లి.
హ్మ్.
పైడిపత్రి అనే ఆకు,
ఆకుతో.
ఆకుతో దీపాకు అని ఎప్పుడైనా విన్నారా కనీసం?
హ్మ్.
అది
దీపాకు.
ఆ చెట్టు పేరు పైడిపత్రి.
హ్మ్. పైడి పత్తి అంటే చెట్టు విన్నాము. దీపాకు అనేది ఏంటి? దాని ఆకేనా?
పైడిపత్తి అనేటువంటిది వేరు, పైడిపత్రి వేరు.
ఆహా!
పైడిపత్తి అనేటువంటిది ఇప్పుడు ఈ మరుగుమందు అవి ఇవి ఉంటాయి చూసారా, అది చెక్ చేసేది, వాడికి మందు ఉందా లేదా అని చెక్ చేసేది.
హ్మ్.
ఇది పైడి పత్రి.
ఆహా!
ఈ ఆకు మనకు వత్తి అవసరం లేదు, నూనె పోసి ఆకు వేసి దీపం వెలిగిస్తే దేవ్యోపమానంగా ఆ దీపం వెలుగుతూనే ఉంటుంది.
హ్మ్.
రెండు రోజుల వరకైనా వెలుగుతుంది నూనె పోస్తూ ఉంటే.
హ్మ్.
పచ్చి ఆకే, ఎండిపోయిందో లేకపోతే ఏదో కాదు, పచ్చి ఆకే.
ఆ!
మీకు అయిపోయిన తర్వాత నేను చూపించమన్నా చూపిస్తా, లేకపోతే ఎప్పుడైనా మీరు మా దగ్గరికి వచ్చినప్పుడు, మా ఆలయానికి వచ్చినప్పుడు ఆ చెట్టే చూపిస్తా.
హ్మ్. ఓకే.
కార్తీక దీపంలో మొట్టమొదటిగా అది నువ్వుల నూనె, ఆవు నెయ్యి రెండు కలిపి ఆ ఆ ఆకు వేసి దీపారాధన ప్రారంభం చేయాలి.
హ్మ్.
తర్వాత రెండో రోజు మన ఇంట్లో నుంచి ఒకరోజు ఇప్ప నూనె, ఒకరోజు హవిష నూనె, ఒకరోజు కుసుమ నూనె, ఒకరోజు బాదం నూనె, ఇంకో రోజు మనము పిల్లలు పుట్టాక తల్లులు పిల్లల కొంటికి ఒక ఆయిల్ రాస్తారు తెలుసారమ్మ నీకు అదేంటో?
హ్మ్. నువ్వుల నూనె రుద్దుతారు కదా!
ఆలీవ నూనె అంటాం మనం.
ఓకే.
ఎముకలు దృఢంగా మారడానికి, ఈ యాక్సిడెంట్ అయ్యి ఎముకలు విరగడం అలాంటి దోషాలు వస్తూ ఉంటాయి చూసారా, అట్టి దోషాలను ఆపాలంటే ఆలీవ నూనెనే.
హ్మ్. ఆ!
ఇలా ఒక్కొక్క దానికి ఒక్కొక్క రకమైన నూనె గనక అది దీపారాధన చేస్తే అపూర్వానుగ్రహము అనేటువంటిది మనం పొందుతాం.
హ్మ్. ఓహ్! అయితే మనం వివరంగా ఈ నూనె ఎటువంటి నూనెతో దీపారాధన చేస్తే ఎటువంటి విధానం నుంచి బయటపడతామో కూడా మరొక వీడియోలో మాట్లాడుకుందామండి.
సంతోషంగా తల్లి.
ధన్యవాదాలండి.
మహాదేవ.
దీన్ని తవ్వండి, తవ్వుతూనే శివలింగం.
పరమాత్మకు జీవా.
సరే, దాన్ని అట్లా కప్పేసేయండి, చూపించదండి.
Krishna is there. మూర్తి పూజ కాదు, సాక్షాత్ వ్రజేంద్ర నందన భగవాన్ ఉన్నారు మూర్తిలో.
హ్మ్. ఏమీ ఆశించకుండా ఆరాధించే వాళ్ళు కూడా ఉన్నారా ప్రభుజీ?
మన నిజమైన భక్తి అంటే మనకు తెలియదు కాబట్టి.